హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కంపోస్ట్ తయారు చేసుకుందాము. మన టెర్రస్ మీద ఉన్న గార్డెన్ వేస్ట్ అంతా ఒక చోటుకి క్లీన్ చేసేసి ఆ మొత్తాన్ని మనం కంపోస్ట్ తయారు చేసుకుందాము. నేనంతా క్లీన్ చేశానండి, గార్డెన్ని క్లీన్ చేసి ఒక పక్కన పెట్టాను వేస్ట్ని. ఈరోజు ఒకరు కామెంట్లో పెట్టారు, డాబా పైన అంత వేస్ట్ ఉంది ఏందండి గార్డెన్ వేస్ట్ అని. అది కంపోస్ట్ తయారు చేయడానికి పెట్టానండి. అది కంపోస్ట్ తయారు చేయాలి ఇప్పుడు, అందుకని ఇంక ఈరోజు చేస్తున్నాను. ఎందుకంటే వర్షాలు కూడా పడుతున్నాయి. ఈ వర్షాల వల్ల తూములకు కూడా అడ్డుపడుతుందండి ఈ గార్డెన్ వేస్ట్ అంతా. అందుకని చెప్పేసి ఈరోజు గార్డెన్ వేస్ట్ని మొత్తం కంపోస్ట్ తయారు చేసుకుందాము. చూడండి ఎంత గార్డెన్ వేస్ట్ ఉందో. ఈ గార్డెన్ వేస్ట్ని మొత్తం మనం కంపోస్ట్ చేయాలి. చాలా ఉందండి. ఈ గార్డెన్ వేస్ట్ని ఇలాగే డైరెక్ట్గా కంపోస్ట్ చేస్తే మూడు నెలలు పడుతుందండి టైము, చాలా లేట్ అవుతుంది. అంత లేట్ అయితే మన మొక్కలకి ఇవ్వాలంటే కష్టం. అందుకని ఈజీగా కంపోస్ట్ అవ్వాలి అంటే మనం ఈ గార్డెన్ వేస్ట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం కంపోస్ట్ తయారు చేసుకుంటే ఒక నెలలోనే తయారైపోతుంది. నెలలో కంప్లీట్గా తయారైపోతుందండి కంపోస్టు. ఇలా డైరెక్ట్గా వేసామనుకోండి టైం పడుతుంది. కంపోస్ట్ మాత్రం అవుతుందండి డైరెక్ట్గా వేసినా కానీ, కానీ మూడు నెలల దాకా టైం పడుతుంది. అందుకని మనం ఈరోజు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కంపోస్ట్ తయారు చేసుకుందాము. ఎందుకంటే మనకి కంపోస్ట్ అయిపోయింది, మనకి ఫాస్ట్గా తయారవ్వాలి. కంపోస్టు ఫాస్ట్గా తయారవ్వాలి అని అంటే గార్డెన్ వేస్ట్ని అలాగే కంపోస్ట్ చేయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కంపోస్ట్ తయారు చేసుకుంటే నెలలోనే ఈజీగా ఫాస్ట్గా తయారవుతుందండి కంపోస్టు. ఇది ఆల్రెడీ నేను తయారు చేశాను ఒకసారి, ఇలాగే డైరెక్ట్గా తయారు చేశాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా తయారు చేశానండి. అందుకనే మీకు చెప్తున్నాను, అలా డైరెక్ట్గా వేస్తే మాత్రం మూడు నెలలు పడుతుంది కంప్లీట్గా కంపోస్ట్ అవ్వాలంటే.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కంపోస్ట్ చేస్తే మాత్రం వన్ మంత్లోనే కంప్లీట్గా కంపోస్ట్ అయిపోతుందండి. ఈరోజు మీకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కంపోస్ట్ తయారు చేస్తున్నాను. ఈ గార్డెన్ వేస్ట్ని ఇలా తీసుకుని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేయాలండి గార్డెన్ వేస్ట్ మొత్తం. అప్పుడు ఈజీగా అవుతుంది మనకి కంపోస్ట్. కానీ కొంచెం లేట్ అండి ఈ కట్ చేయడం మాత్రం. లేట్ అయినా కానీ మనకి కంపోస్ట్ మాత్రం ఫాస్ట్గా అవుతుంది. అందుకని నేను ఇలా చేస్తానండి. ఎందుకంటే మనకి చాలా మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలన్నిటికీ మరి కంపోస్ట్ కొనాలంటే చాలా ఖర్చు అవుతుందండి. అందుకని నేను ఇలా కట్ చేసి కంపోస్ట్ తయారు చేస్తాను. అప్పుడు వన్ మంత్లో మనకి కంపోస్ట్ అవుతుంది. అప్పుడు మొక్కలకి ఇస్తాను. ఇలా కట్ చేసుకోవాలండి మనం గార్డెన్ వేస్ట్ని. చాలా ఈజీగా కంపోస్ట్ అయిపోతుందండి మనకి. ఎప్పుడు గార్డెన్ వేస్ట్ని అప్పుడు మనం కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. ఇలా డాబా మీద నిల్వ పెట్టకుండా నేను మీకు చూపిద్దామని ఇలా ఉంచానండి. ఇలా ఉంచితే మాత్రం డాబా పాడైపోతుంది. వర్షాలు కదండి, ఆ వర్షాలకి లిమ్ము చేరి డాబా పాడైపోతుంది. అందుకని ఈరోజు మొత్తం కంప్లీట్గా కంపోస్ట్ తయారు చేస్తాను. ఇలా తయారు చేసుకోవాలండి చిన్న చిన్న పీసెస్గా. మీకు మొత్తం పీసెస్ కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు రెండు గంటలైందండి కట్ చేయబట్టి. కట్ చేస్తానే ఉన్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇది కట్ చేయండి. ఇదంతా కూడా మనం కట్ చేయాలి. ఇది కట్ చేసిందండి చూడండి, పొడి పొడిలాడితే ఎలా ఉందో, అచ్చం కంపోస్ట్ ఉన్నట్టే ఉందండి కట్ చేసింది. అందుకనేనండి కట్ చేసుకోమని చెప్పేది. కట్ చేసుకుంటే ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది. నెలలోనే మొత్తం కంప్లీట్గా కంపోస్ట్ అయిపోతుందండి కట్ చేస్తే. మనం కొమ్మలు మొక్కలు ఇంక అవి పడితే అవి వేసేస్తే మాత్రం మూడు నెలలు పడుతుందండి. అప్పటిదాకా మన మొక్కలకి కష్టం కదండి ఎరువు లేకపోతే. కొనాలంటేనేమో చాలా మనీ ఖర్చు అవుతుంది. అందుకని నేను ఈ విధంగా చేసుకుంటానండి. నెలలోనే కంప్లీట్ అయిపోతుంది కంపోస్టు. మనం మొక్కలకి ఈజీగా ఇవ్వచ్చు.
ఇలా కట్ చేస్తాను నేను. నేను ఎప్పటికప్పుడే కట్ చేసి కంపోస్ట్ చేస్తానండి. మీకు చూపించటం కోసం ఇదంతా ఉంచాను, చాలా ఉంచానండి. ఇదంతా కంపోస్ట్ చేసేస్తా మొత్తం ఈసారి, ఇంకెప్పటికప్పుడే చేసేస్తానండి. ఇలా ఉంచి మొత్తం కట్ చేసి చెయ్యాలి అంటే చాలా కష్టం అండి, చాలా టైం పడుతుంది. మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుని కంపోస్ట్ చేసుకుంటూ ఉంటే ఈజీగా అవుతుంది. మనం పూర్తిగా కంపోస్ట్ కావాలంటే ఈ పని చేసుకోవాలండి. లేదంటే మూడు నెలలైనా పర్వాలేదు, మనకి మన దగ్గర కంపోస్ట్ ఉంది అనుకుంటే మాత్రం మనం ఏవైనా కానీ వేసేయచ్చు. అలాగే ఫాస్ట్గా కంపోస్ట్ కావాలంటే మాత్రం ఇలా చక్కగా కట్ చేసుకుని కంపోస్ట్ తయారు చేసుకుంటే నెలలోనే ఫుల్గా అయిపోతుందండి కంప్లీట్గా కంపోస్ట్. చూసారండి, ఇప్పుడే కంపోస్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా నెలలో ఈజీగా అవుతుంది. ఇది కూడా కట్ చేసి మొత్తం చూపిస్తానండి మీకు. కట్ చేయటం అయిపోయిందండి. ఇంకా ఇంకా కంపోస్ట్ తయారు చేద్దాము. చూసారా ఎంత అయిందో, ఇదంతా కంపోస్ట్ అవుతుందండి. ఇంకా మన మొక్కలకి ఇవ్వచ్చు కంపోస్ట్ అయ్యాక. ఇంకా మన మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. పూల మొక్కలు అయితే బంచెస్ బంచెస్గా పూలు పూస్తాయండి మనం తయారు చేసిన కంపోస్ట్ ఇస్తే. పండ్ల మొక్కలకి ఇస్తే పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. మంచి బలం అండి. ఆవుల ఎరువు గేదెల ఎరువు కన్నా కూడా ఇది ఇంకా మంచి బలము. అందుకనేనండి నేను కొంచెం కష్టమైనా తయారు చేస్తాను. ఇంక కొంచెం ఉంది, ఇంక కొంచెం కూడా కట్ చేసేసి అయిపోయిందండి. ఇంకా ఈ కొంచెం కట్ చేసి కంపోస్ట్ తయారు చేద్దాము. గార్డెన్ వేస్ట్ అంతా ముక్కలు ముక్కలుగా కట్ చేశానండి. చూడండి చాలా వచ్చింది కదా మనకి. ఇదంతా కంపోస్ట్ తయారు చేద్దాము. ఇప్పుడు ఈ వంద రూపాయల టబ్బులో తయారు చేస్తున్నానండి. రెండు ఉన్నాయి వంద రూపాయల టబ్బులు. ఈ రెండిట్లో తయారు చేసుకుందాము. అడుగు బాగున్న రోహి వేస్తున్నా. ఇప్పుడు కొంచెం మట్టి పోద్దాం.
ఇప్పుడు గార్డెన్ వేస్ట్ వేద్దాము. ఈజీగా అవుతుందండి కంపోస్టు, నెలలో అవుతుంది. మనం ముక్కలు ముక్కలు కట్ చేసాము. ఇట్లా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు కొంచెం మట్టి చల్లుదాము. రెండు మూడు గుప్పెళ్ళు చల్లితే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ గార్డెన్ వేస్ట్ వేద్దాము. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి కంపోస్ట్. మామూలుగా కొమ్మలు కొమ్మలు మొక్కలు మొక్కలు కట్ చేయకుండా అలానే మనం కంపోస్ట్ తయారు చేస్తే మూడు నెలలు పడుతుందండి పూర్తిగా కంపోస్ట్ అయిపోయేటప్పటికి. ఇప్పుడైతే మనకి ఒక్క నెలలోనే అయిపోతుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు కొంచెం మట్టి చల్లుదాము. అలా లేయర్ లేయర్గా వేసుకుంటూ రావాలి. మళ్ళీ గార్డెన్ వేస్ట్ వేద్దాము. చాలా మంచిగా అవుతుందండి కంపోస్ట్. ఇంకా మన మొక్కలు హెల్దీగా పచ్చగా మన గార్డెన్లో చాలా బాగుంటాయి. నేను ఇలా తయారు చేశానండి మొక్కలకి ఇచ్చేది. మన మొక్కలు చూడండి ఎంత హెల్దీగా ఎంత పచ్చగా ఉన్నాయో. మొక్కలు కలకల్లాడుతూ ఉన్నాయండి మన గార్డెన్లో. మనం తయారు చేసుకున్న కంపోస్ట్ మొక్కలకి ఇస్తే మొక్కలు హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతాయి. అందుకనేనండి కొంచెం కష్టమైనా కానీ నేనే తయారు చేసుకుంటాను కంపోస్ట్ని. ఇప్పుడు కొంచెం మట్టేద్దాము.
ఒక్కొక్క లేయర్కి మనం నాలుగు గుప్పెళ్ళు మూడు గుప్పెళ్ళు ఇచ్చామండి, అంతే. మట్టి చాలా తక్కువ పడుతుంది. ఇప్పుడు మళ్ళీ దీని నిండా గార్డెన్ వేస్ట్ వేద్దాము. ఇంకా నిండుగా వేసేద్దాం. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి, అప్పుడేనండి ఈజీగా అవుతుంది కంపోస్ట్. సగం పట్టిందండి టబ్బులో గార్డెన్ వేస్ట్, ఇంక మిగతా సగం ఇంకో టబ్బులో సరిపోతుంది. మనకి కరెక్ట్గా రెండు టబ్బుల నిండా కంపోస్ట్ అవుతుంది. కంపోస్ట్ అయిపోయిన తర్వాత మాత్రం సగమేనండి మనకు వచ్చేది కంపోస్టు. ఇప్పుడు చూడండి, మనం నిండుగా తయారు చేసుకుంటాము. పూర్తిగా కంపోస్ట్ అయిపోయేటప్పటికి మనకి సగం టబ్బేనండి వచ్చేది. ఒక్కొక్క మొక్కకి గుప్పెడిస్తే సరిపోతుంది. నెలకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇస్తే సరిపోద్ది. ఇలా నిండుగా నింపుకోవాలి. ఇప్పుడు మట్టి వేద్దాము. మట్టి పోస్తే ఇంకా ఇంకా కంపోస్ట్ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కంపోస్ట్ వన్ మంత్లోనే. గార్డెన్ వేస్ట్ కనపడకుండా ఇంకా మట్టి వేయాలండి. గార్డెన్ వేస్ట్ కనపడకూడదు. ఇంకా ఇలా పలచంగా వేసుకుంటూ రావాలి మట్టిని. మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నానండి నేను ఎలా తయారు చేసుకుంటున్నానో. మీరు కూడా మీ మొక్కలకి ఇలా తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. కొనాలంటే చాలా మనీ ఖర్చు అవుతుందండి మనం కంపోస్ట్ కొనాలంటే. ఎందుకంటే మన గార్డెన్లో చాలా మొక్కలు ఉంటాయి. అన్ని మొక్కలకి కంపోస్ట్ కొనాలంటే చాలా మనీ ఖర్చు అవుతుంది.
మనం తయారు చేసుకున్న కంపోస్ట్ ఇస్తే మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇలా కవర్ చేయాలండి, మట్టితో పల్చగా కవర్ చేయాలి. ఒక టబ్బు తయారు చేశానండి. ఇంకా రెండో టబ్బు కూడా ఇలానే తయారు చేద్దాము. ఇంతకుముందు కంపోస్ట్ తయారు చేసుకోవాలంటే మనం కొమ్మలు పెడితే కొమ్మలు, మొక్కలు పెడితే మొక్కలు, ఏ ఉంటే అవి అలానే వేసేసి కంపోస్ట్ తయారు చేస్తాము. అది తయారు కావాలంటే మూడు నెలలు నాలుగు నెలలు అలా పట్టేదండి పూర్తిగా కంపోస్ట్ అవ్వాలంటే. ఇంకా నాకు ఒక ఐడియా వచ్చింది, అట్లా కాదని చెప్పేసి గార్డెన్ వేస్ట్ని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తయారు చేశానండి. తయారు చేస్తే వన్ మంత్లోనే మనకి కంపోస్ట్ తయారైంది. చాలా హ్యాపీ అనిపించిందండి వన్ మంత్లోనే పూర్తిగా కంపోస్ట్ అయిపోయేటప్పటికి. అందుకని మీకు కూడా చెప్తున్నానండి, ఇలా తయారు చేసుకుంటే వన్ మంత్లో పూర్తిగా కంపోస్ట్ అయిపోతుంది. మనం గార్డెన్ వేస్ట్ని ఎలా ఉంటే అలా వేస్తే మాత్రం లేట్ అవుతుందండి కంపోస్ట్ తయారయ్యే కంపోస్ట్ తయారు కావడానికి. ఇవిగోండి, డ్రైనేజ్ మాత్రం ఉండాలండి మనం కంపోస్ట్ తయారు చేసుకోవాలంటే. ఫస్ట్ టబ్బు చూపించడం మర్చిపోయాను. నేను ప్రతిసారి చూపిస్తానండి డ్రైనేజీ. డ్రైనేజీ విత్తనాలు కానీ, మొక్క కానీ, కంపోస్ట్ కానీ, ఏ పని చేయాలన్నా కానీ డ్రైనేజ్ ఇంపార్టెంట్. డ్రైనేజీ బాగలేకపోతే మొక్కలు చనిపోతాయండి. కంపోస్ట్కి డ్రైనేజీ బాగలేకపోతే కంపోస్ట్ తయారవదండి. అందుకని డ్రైనేజ్ ఇంపార్టెంట్. ఇప్పుడు కొంచెం మట్టి పోద్దాం. ఇంకా గార్డెన్ వేస్ట్ వేద్దాము. ఇంకా ఆ టబ్బులాగే సేమ్ నింపుకోవటమేనండి. ఇంకా పూర్తిగా నింపి మీకు చూపిస్తాను. ఇంకా నిండుగా వేసేద్దాము. మనకి కరెక్ట్గా వచ్చిందండి రెండు టబ్బులకి మనం కట్ చేసుకున్న గార్డెన్ వేస్ట్.
ఇందులో రెండు మూడు వానపాములు వేస్తే ఈజీగా అవుతుందండి కంపోస్ట్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. వానపాములు రెండు వేయండి. మన గార్డెన్లో చాలా ఉంటాయి కదా మొక్కల్లో, అవి తీసి రెండు వేస్తే ఈజీగా అవుతుందండి కంపోస్ట్. ఇదంతా కూడా వేసేద్దాము. చూడండి ఎంత గార్డెన్ వేస్ట్ ఉందో, ఆ గార్డెన్ వేస్ట్ మొత్తం మనం ఇలా కంపోస్ట్ తయారు చేసుకుంటున్నాము మన మొక్కలకి. ఇంక మొత్తం అయిపోయిందండి. ఇంకెప్పటికప్పుడు మనం కంపోస్ట్ చేసుకోవడమే. ఇలా గార్డెన్ వేస్ట్ నిలవ పెడితే టెర్రస్కి ఇబ్బంది అండి, టెర్రస్ పాడైపోతుంది. నేను మీకు చూపిద్దామని చెప్పేసి ఉంచాను. ఇలా కట్ చేసి కంపోస్ట్ తయారు చేస్తే ఈజీగా అవుతుందండి, అందుకని మీకోసం చూపిద్దామని ఉంచాను. ఇక ఉంచనండి నేను, అలా ఎప్పటికప్పుడు చేసేస్తా. ఇప్పుడు మట్టి పోసుకుందాము, పల్చగా పోసేద్దాము. ఆ టబ్బులో పోసాం కదండి, అలానే పల్చగా పోసేద్దాము. ఇలా పల్చగా వేయాలండి మట్టిని, ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది మనకి నెలకి. ఇంకా మనం మొక్కలకి ఇవ్వచ్చండి. నెల నుంచి ఒక గుప్పెడిస్తే చాలండి ఈ కంపోస్ట్, మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. పూల మొక్కలు అయితే బంచెస్ బంచెస్గా పూస్తాయండి. మన పూల మొక్కలు చూశారు కదా మీరు ఎలా పూస్తున్నాయో. నేను ఈ కంపోస్టేనండి ఇచ్చేది. నేనైతే కంపోస్ట్ కొనను, ఎప్పుడన్నా వర్మీ కంపోస్ట్ కొంటానండి అంతే. ఇప్పుడు ఈ రెండు టబ్బులకి వాటర్ ఇచ్చేద్దాము. కొంచెం కొంచెం వాటర్ ఇవ్వాలండి. వాటర్ ఇస్తే ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది. ఫస్ట్ టైము రెండు ఇవ్వాలి, తర్వాత రోజుకు ఒకటి ఇవ్వాలండి. రోజుకు ఒక మగ్గిస్తే సరిపోతుంది. ఇంక ఈజీగా అవుతుందండి కంపోస్ట్.
వాటర్ ఇచ్చాం కదండి, ఇంకా నెలలోపు కంపోస్ట్ అయిపోతుంది. అప్పుడు ఈజీగా మొక్కలకి ఇవ్వచ్చు. మొక్కలు కూడా హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతాయి. మీరు కూడా గార్డెన్ వేస్ట్ని కొమ్మలతో మొక్కలతో అలా కంపోస్ట్ చేయకుండా గార్డెన్ వేస్ట్ మొత్తం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కంపోస్ట్ చేయండి. నెలలోనే పూర్తిగా కంపోస్ట్ అయిపోతుంది. అప్పుడు మనం మన మొక్కలకి ఇవ్వచ్చు. అలా ట్రై చేయండి. అందుకనేనండి ఈరోజు వీడియో మీకు చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేస్తారని. ఇప్పుడు ఈ టబ్స్ మీద మూత పెడదాము. మూత కంపల్సరీగా ఉండాలండి. మూత లేకపోతే కంపోస్ట్ అవ్వదు, అందుకని మూత పెట్టుకోవాలి. రెండు టబ్బుల మీద మూత పెడుతున్నానండి. చెక్క పెడుతున్నాను. ఇలా పెట్టాలండి మూత. మన దగ్గర ఏది ఉంటే అది పెట్టాలి. అప్పుడు ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది. చాలా చక్కగా అయిపోతుందండి, ఫుల్గా అయిపోతుంది. ఇంకా ఆకులు కానీ ఏమీ ఉండవండి, మంచిగా అవుతుంది కంపోస్ట్. మీరు కూడా ట్రై చేయండి.